రాజేంద్ర ప్రసాద్ గారు తెలుగు సినిమా నటుడు, నిర్మాత, సంగీత దర్శకుడు. ఎక్కువగా హాస్య చిత్రాల్లో కథానాయకునిగా నటించి మంచి హాస్య నటుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆయన నటించిన సినిమాల్లో ఆహనా పెళ్ళంట, లేడీస్ టైలర్, అప్పుల అప్పారావు, ఏప్రిల్ ఒకటి విడుదల, మాయలోడు మంచి పేరు తెచ్చిపెట్టాయి. రాజేంద్ర ప్రసాద్ గారు కృష్ణా జిల్లాకు చెందిన గుడివాడకు దగ్గరలోని దొండపాడు గ్రామంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు గద్దె వెంకటనారాయణ గారు, మాణిక్యాంబ గారు. ఆయన బాల్యం, యవ్వనంలో అప్పుడప్పుడు ఎన్టీఆర్ గారి స్వస్థలమైన నిమ్మకూరులోని ఇంటికి తరచుగా వెళ్ళి వస్తుండేవారు. అలా చిన్నప్పటి నుంచే ఆయనకి ఎన్టీఆర్ గారి ప్రభావం పడింది. సినీ పరిశ్రమలో ప్రవేశించక మునుపు సిరామిక్ ఇంజనీరింగ్లో డిప్లొమా పూర్తి చేశారు. ఎన్టీఆర్ గారితో చిన్నప్పటి నుంచి ఉన్న పరిచయంతో నటనపై రాజేంద్ర ప్రసాద్ గారు ఆసక్తిని గమనించి ఆయన్ని చెన్నైలోని ఓ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేర్పించారు. ఎన్టీఆర్ గారి సలహాతోనే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సినిమాల్లో ప్రవేశించారు. నటుడిగా రాజేంద్ర ప్రసాద్ గారి తొలి చిత్రం బాపు గారి దర్శకత్వంలో స్నేహం అనే సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సెప్టెంబర్ ఐదున విడుదలైంది. ఆ తర్వాత మంచు పల్లకి, ఈ చరిత్ర ఏ సిరాతో, పెళ్లి చూపులు, రామరాజ్యంలో భీమరాజు వంటి సినిమాల్లో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. రాజేంద్ర ప్రసాద్ గారు హాస్యాన్నే ప్రధానాంశంగా తీసుకుని సినిమాలు చేసి విజయం సాధించి కథానాయకుడిగా ఓ ప్రత్యేకతను సంపాదించుకున్నారు. నటుడిగా వివిధ భాషల్లో రెండు వందల పైచిలుకు చిత్రాల్లో నటించారు. నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో సినీ పరిశ్రమలో అడుగుపెట్టిన రాజేంద్ర ప్రసాద్ గారు ప్రేమించి పెళ్లాడు సినిమాతో హీరోగా మారారు. క్యారెక్టర్ నటులు మాత్రమే కామెడీని పండిస్తున్న రోజుల్లో హీరో కూడా నవ్వుల్ని వండి వార్చగలరు అని నిరూపించారు. జంధ్యాల గారు, రేలంగి నరసింహారావు గారు, ఈవీవి సత్యనారాయణ గారు, బాపు గారు లాంటి వారి దర్శకత్వంలో నటించిన ఘనత రాజేంద్ర ప్రసాద్ గారిది. తెలుగు సినీ పరిశ్రమలోనే కాకుండా క్వీన్ గన్ మురుగన్ అనే సినిమాతో హాలీవుడ్లో కూడా నటించారు. నటుడిగా, నిర్మాతగా, సంగీత దర్శకునిగా సత్తా చాటారు. మేడం సినిమాలో ప్రయోగాత్మకంగా మహిళా పాత్ర పోషించి తన ప్రత్యేకతను చాటుకున్నారు. మూవీ ఆర్ట్స్ అసోసియేషన్కు రెండు వేల పదిహేను ఏప్రిల్లో జరిగిన ఎన్నికల్లో అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల్లో రాజేంద్ర ప్రసాద్ గారు ఘన విజయం సాధించారు. ఎంతో హోరాహోరీగా సాగిన ఈ ఎన్నికల్లో రాజేంద్ర ప్రసాద్ గారు, జయసుధ గారుల మధ్య అధ్యక్ష పదవికి పోటీ పడగా తీవ్ర ఉత్కంఠ మధ్య వెలువడిన ఫలితాలు జయసుధ గారు, మురళీమోహన్ గారులకు షాక్నిచ్చాయి. జయసుధ గారు గెలుపు ఖాయమని అందరూ భావించినప్పటికీ రాజేంద్ర ప్రసాద్ గారు ఎనభై మూడు ఓట్ల ఆధిక్యతతో గెలుపొందారు. రాజేంద్ర ప్రసాద్ గారి ప్యానెల్లోని శివాజీ రాజా గారు, కాదంబరి కిరణ్ గారు కూడా గెలుపొందారు. రాజేంద్ర ప్రసాద్ గారికి వచ్చిన పురస్కారాలు: ఎర్రమందారం సినిమాలో ఉత్తమ నటుడిగా నంది పురస్కారం పంతొమ్మిది వందల తొంభై ఒకటి, మేడం సినిమాలో నటనకు గాను నంది స్పెషల్ జ్యూరీ అవార్డు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, ఆ నలుగురు సినిమాకు ఉత్తమ నటుడిగా నంది అవార్డు రెండు వేల నాలుగు, సైమా అవార్డులు రెండు వేల పద్దెనిమిది ఉత్తమ సహాయ నటుడు మహానటి, రెండు వేల పదిహేను ఉత్తమ సహాయ నటుడు శ్రీమంతుడు, రెండు వేల పన్నెండు ఉత్తమ సహాయ నటుడు జులాయి. రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. కన్నయ్య కృష్ణయ్య, రాబిన్ హుడ్ రెండు వేల ఇరవై ఐదు, సంక్రాంతికి వస్తున్నాం రెండు వేల ఇరవై ఐదు, జానకి అయితే గనుక రెండు వేల ఇరవై నాలుగు, లగ్గం, ఆర్టీఐ, ఉత్సవం, కల్కి two eight nine eight A D. రెండు వేల ఇరవై మూడులో కృష్ణరామ, జిలేబీ, అన్నీ మంచి శకునములే, ఆర్గానిక్ మామ హైబ్రిడ్ అల్లుడు. రెండు వేల ఇరవై రెండు శాసనసభ, అనుకోని ప్రయాణం, అఖిల్, మాచర్ల నియోజకవర్గం, సూపర్ మచ్చి, పెళ్లి సందడి. రెండు వేల ఇరవై ఒకటిలో సేనాపతి, చెక్మేట్, గాలి సంపత్. రెండు వేల ఇరవైలో college Kumar, Miss India, solo Brathuke so better, Ala Vaikunthapurramuloo, Sarileru Neekevvaru. రెండు వేల పంతొమ్మిదిలో బుర్రకథ, తోలుబొమ్మలాట, కౌసల్య కృష్ణమూర్తి. రెండు వేల పద్దెనిమిదిలో కృష్ణార్జున యుద్ధం, ఈ మాయ పేరేమిటో, బేవర్స్. రెండు వేల పదిహేడులో శమంతకమణి, అందగాడు. రెండు వేల పదహారులో సుప్రీం, నాన్నకు ప్రేమతో, ఇంట్లో దెయ్యం నాకేం భయం. రెండు వేల పదిహేనులో టాప్ ర్యాంకర్స్, శ్రీమంతుడు, దాగుడుమూత దండాకోర్, టామీ. రెండు వేల పదమూడులో వసుంధర నిలయం. రెండు వేల పన్నెండులో డ్రీమ్, ఓనమాలు, అయ్యారే, నిప్పు, జులాయి. రెండు వేల పదకొండులో మొగుడు, భలే మొగుడు భలే పెళ్ళాం. రెండు వేల పదిలో బావ, బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం. రెండు వేల ఐదులో పెళ్ళాం పిచ్చోడు. రెండు వేల నాలుగు ఒక పెళ్ళాం ముద్దు రెండో పెళ్ళాం వద్దు. రెండు వేల మూడు శ్రీరామచంద్రులు, ఎర్రమందారం, మాయలోడు, లేడీస్ టైలర్, ఆ ఒకటి అడక్కు, రాజేంద్రుడు గజేంద్రుడు, ఛాలెంజ్, ఆ నలుగురు, ఇట్లు మీ శ్రేయోభిలాషి, ఖుషీ ఖుషిగా, హిట్లర్, కొబ్బరి బొండం, సరదా సరదాగా, శ్రీరామచంద్రులు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, క్వీన్ గన్ మురుగన్, ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం, అప్పుల అప్పారావు, ఆలీబాబా అరడజన్ దొంగలు, ఏప్రిల్ ఒకటి విడుదల, గోల్మాల్ గోవిందం, మాయలోడు, అత్తింట్లో అద్దె మొగుడు, ఆస్తులు అంతస్తులు, వాలుజడ తోలు బెల్టు, ముత్యమంతా ముద్దు, దొంగకోళ్ళు, ఉదయం, కాష్మోరా, పేకాట పాపారావు, భలే మొగుడు, చెవిలో పువ్వు, ప్రేమ జిందాబాద్, నవయుగం, తేనెటీగ. రాజేంద్ర ప్రసాద్ గారు బాపుగారి దర్శకత్వం వహించిన స్నేహం సినిమా ద్వారా వెండితెరపై నటుడిగా అరంగేట్రం చేశారు. ప్రారంభంలో రాజేంద్ర ప్రసాద్ గారు డబ్బింగ్ ఆర్టిస్ట్గా పనిచేశారు. రాజేంద్ర ప్రసాద్ గారు కృష్ణ గారు నటించిన రామరాజ్యంలో భీమరాజు చిత్రంలో సహాయక పాత్ర పోషించారు. ఈ సినిమా తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారికి పద్నాలుగు సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. దర్శకుడు వంశీ గారు తన చిత్రం ప్రేమించు పెళ్లాడులో ఒక ప్రధాన పాత్రను పోషించడానికి రాజేంద్ర ప్రసాద్ గారును ఎంపిక చేసుకున్నారు. రాజేంద్ర ప్రసాద్ గారు వంశీ గారి దర్శకత్వం వహించిన లేడీస్ టైలర్ సినిమాతో పేరు పొందారు. రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాల్లో ప్రధాన పాత్రలు పోషిస్తూనే సహాయ పాత్రల్లో నటించడం కొనసాగించారు. నలభై ఐదు సంవత్సరాలకు పైగా నట జీవితంలో రాజేంద్ర ప్రసాద్ గారు రెండు వందల కంటే ఎక్కువ సినిమాల్లో నటించారు. రాజేంద్ర ప్రసాద్ గారు కొన్ని తమిళ చిత్రాల్లో కూడా నటించారు. రాజేంద్ర ప్రసాద్ గారు హాస్య నటుడిగా పేరు పొందారు. ఆంధ్రప్రదేశ్లో రాజేంద్ర ప్రసాద్ గారిని హాస్య నట కిరీటిగా పిలుచుకుంటారు. ఆహనా పెళ్ళంటలో దర్శకుడు జంధ్యాల గారి సహకారంతో స్టార్గా నిలబడ్డారు. రాజేంద్ర ప్రసాద్ గారు ప్రముఖ దర్శకులు వంశీ గారి, ఈవీవి సత్యనారాయణ గారు, ఎస్వి కృష్ణారెడ్డి గారు, రేలంగి గారు అలాంటి దర్శకులతో పనిచేశారు. ముఖ్యంగా రేలంగి నరసింహారావు గారితో రాజేంద్ర ప్రసాద్ గారు ముప్పై రెండు సినిమాలు తీశారు.
రాజేంద్ర ప్రసాద్ గారికి పేరు తెచ్చిపెట్టిన సినిమా ఆ నలుగురు. ఆ నలుగురు సినిమాకు గాను రాజేంద్ర ప్రసాద్ గారికి రెండవసారి నంది అవార్డు గెలుచుకున్నారు. రాజేంద్ర ప్రసాద్ గారు నటించిన మీ శ్రేయోభిలాషి, ఓనమాలు వంటి సినిమాలు విమర్శకుల ప్రశంసలు పొందాయి. కోడి రామకృష్ణ గారి దర్శకత్వం వహించిన దేవుళ్లలో హనుమంతుడిగా రాజేంద్ర ప్రసాద్ గారు నటించారు. రెండు వేల తొమ్మిదిలో రాజేంద్ర ప్రసాద్ గారు ఆంగ్ల భాషా సినిమా క్వీన్ గన్ మురుగన్లో రాజేంద్ర ప్రసాద్ గారు కీలక పాత్ర పోషించారు. జులాయి, ఆగడు, సన్ ఆఫ్ సత్యమూర్తి, శ్రీమంతుడు, నాన్నకు ప్రేమతో వంటి సినిమాల్లో రాజేంద్ర ప్రసాద్ గారు సహాయ పాత్రలను పోషించారు. దాగుడుమూత, దండాగోర్ వంటి చిత్రాల్లో తాతగారి పాత్రను పోషించారు. అప్పటి ప్రధాని పివి నరసింహారావు గారు కూడా రాజేంద్ర ప్రసాద్ గారికి వీరాభిమాని. రెండు వేల పదిహేనులో నటి జయసుధ గారికి వ్యతిరేకంగా పోటీ చేసి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మొట్టమొదటి పూర్తిస్థాయి కామెడీ హీరో రాజేంద్ర ప్రసాద్ గారు. అందులో ఏమాత్రం అనుమానం అక్కర్లేదు. దాదాపుగా పాతిక సంవత్సరాల పాటు హీరోగా తెలుగు ప్రేక్షకులను నవ్వించి మంచి గుర్తింపు దక్కించుకున్నారు. రాజేంద్ర ప్రసాద్ గారు అంటే కేవలం నవ్వులే మాత్రమే కాదు, నవరసాలు అద్భుతంగా పండించగల పరిపూర్ణ నటుడు. అందుకే హీరో అవకాశాలు తగ్గాక సహాయ నటుడిగా రకరకాల పాత్రలు పోషిస్తూ ఆడియన్స్ను అలరిస్తూ వస్తున్నారు. తెలుగు ప్రేక్షకులకు వీరాభిమానం ఉన్న నటుల్లో ఒకరు రాజేంద్ర ప్రసాద్ గారు. కానీ అవకాశాలు ఆయనకు అంత సులువుగా రాలేదు. కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో పంతొమ్మిది వందల యాభై ఆరు జూలై పంతొమ్మిదిన పుట్టారు. తల్లిదండ్రులు గద్దె వెంకటనారాయణ గారు, మాణిక్యాంబ గారు. తండ్రి ఓ టీచర్. నిమ్మకూరు సీనియర్ ఎన్టీఆర్ గారి స్వస్థలం కావడంతో ఆయన నటనా ప్రభావం రాజేంద్ర ప్రసాద్ గారి మీద పడింది. మిమిక్రీలు చేస్తూ ఎన్టీఆర్ గారినే మెప్పించేవారు. సిరామిక్ ఇంజనీరింగ్లో డిప్లొమా పూర్తి చేశాక నటనా అవకాశాల కోసం ఉవ్విళ్లూరారు. ఎన్టీఆర్ గారి ప్రోత్సాహంతో చెన్నైలోని South Indian Film Chamber film ఇన్స్టిట్యూట్లో చేరారు. గోల్డ్ మెడల్ దక్కినా సినిమా అవకాశాలు మాత్రం దక్కలేదు. ఆకలి వస్తులు, ఓపిక నశించడంతో చావు తప్పక మరొక మార్గం లేదు. అలాంటి టైంలో ఒక్క అవకాశం ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. రాజేంద్ర ప్రసాద్ గారి తన దగ్గర బంధువైన సినీ నిర్మాత, నటుడు, రచయిత అట్లూరి పుండరీకాక్షయ్య గారు కలిశారు. ఆ టైంలో పుండరీకాక్షయ్య గారు ఎన్టీఆర్ గారితో మేలుకొలుపు సినిమా తీస్తున్నారు. అయితే ఆ చిత్రంలోని ఒక తమిళ నటుడు పాత్రకు రాజేంద్ర ప్రసాద్ గారితో డబ్బింగ్ చెప్పించారాయన. దీంతో కొన్నాళ్ల పాటు డబ్బింగులు చెప్తూనే అవకాశాల కోసం ప్రయత్నించారు. అలా బాపుగారి స్నేహంలో ఒక చిన్న రోల్ దక్కింది. రాజేంద్ర ప్రసాద్ గారి తొలి సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సెప్టెంబర్ ఐదున విడుదలైంది. ఆ తర్వాత ఛాయ, నిజం, మూడు ముళ్ళ బంధం, పెళ్లి చూపులు, రామరాజ్యంలో భీమరాజు, పోరాటం, ఈ చదువులు మాకొద్దు, రోజులు మారాయి, వందే మాతరం వంటి సినిమాల్లో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. మంచు పల్లకి నటుడిగా రాజేంద్ర ప్రసాద్ గారికి మరో మెట్టు పైకెక్కించారు. డైరెక్టర్ వంశీ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజేంద్ర ప్రసాద్ గారిని పెట్టి హీరోగా ప్రేమించి పెళ్లాడు అనే సినిమా తీశారు. కానీ hero debut movie Rajendra Prasad గారికి నిరాశ మిగిల్చింది. అయినా వంశీ గారు రాజేంద్ర ప్రసాద్ గారును వదలలేదు. ఈసారి కసితో లేడీస్ టైలర్ని తీశారు. ఫలితం సంచలన విజయం. టైలర్ సుందరంగా జాతకాల పిచ్చోడి క్యారెక్టర్లో హిలేరియస్ పెర్ఫార్మెన్స్తో తెలుగు ప్రేక్షకులను మెప్పించారాయన.
ఆపై ఆహనా పెళ్ళంట లాంటి చిత్రం ఆయన కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. అటుపై అప్ అండ్ డౌన్స్తో సాగిన హీరో ప్రయాణం సెకండ్ హీరో లీడ్స్తో సాగిపోయింది. ఇక ఏప్రిల్ ఒకటి విడుదలలో దివాకరం గారి పాత్ర రాజేంద్ర ప్రసాద్ గారుకు కంప్లీట్ కామెడీ హీరో ట్యాగ్ను తెచ్చిపెట్టింది. జయము నిశ్చయమురా, ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం, అప్పుల అప్పారావు, ఆ ఒక్కటి అడక్కు, ఆలీబాబా అరడజను దొంగలు, రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు, మేడం, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, శ్రీరామచంద్రులు ఇలా చెప్పుకుంటూ బోలెడన్ని సినిమాల్లో తన స్టైల్ యాక్టింగ్తో మెప్పించారాయన. వరుసగా కామెడీ ఓరియంటెడ్ సినిమాలతో ఫ్యామిలీ హీరోగాను ఆయనకు ఒక ముద్ర పడిపోయింది. అయితే రాజేంద్ర ప్రసాద్ గారి కెరీర్లో తొలినాళ్లలో సీరియస్ పాత్రలు సైతం పోషించారు. ఛాలెంజ్లో విద్యార్థిగా ఒక ముఖ్య పాత్రలో, కాష్మోరాలోని దార్కాగా, ప్రేమ తపస్సులో రత్తయ్యగా అమాయకుడి పాత్రలో, ఎర్రమందారంతో పాటు ముత్యమంతా ముద్దులో ప్రేమ సన్యాసిగా అనుదీప్ క్యారెక్టర్లో అలరించారు. అయితే హీరోగా అవకాశాలు తగ్గుతున్న టైంలో ఆయన యాక్టింగ్ కెరీర్లో ఓ మరిచిపోలేని గుర్తింపు ఇచ్చింది ఆ నలుగురు. రఘురాం పాత్రలో నలుగురి మంచి కోరే వ్యక్తిగా ఆయన నటన అందరితో కంటతడి పెట్టించింది. టామీ, మీ శ్రేయోభిలాషి, ఓనమాలు లాంటి చిత్రాలు కూడా ఆయనలోని మరో కోణాన్ని ఆవిష్కరించాయి. ఇక హీరో నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన తర్వాత శ్రీమంతుడు, నాన్నకు ప్రేమతో, సుప్రీం, శమంతకమణి, కౌసల్య, కృష్ణమూర్తి, అల వైకుంఠపురంలో ఇలా ఆయన నటనా ప్రస్థానం కొనసాగుతూ వస్తోంది. అంతేకాకుండా హాలీవుడ్లోనూ క్వీన్ గన్ మురుగన్ చిత్రాన్ని హాలీవుడ్లో నిర్మించారు. అలాగే రెండు వేల పన్నెండులో డ్రీమ్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో ప్రదర్శితం ద్వారా నటకిరీటి వరల్డ్ ఫేమ్ తెచ్చిపెట్టింది. సపోర్టింగ్ రోల్స్, కామెడీ వేషాలు వేసే వాళ్ళు కూడా హీరోగా సక్సెస్ కావచ్చని ప్రూవ్ చేసిన తెలుగు నటుడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు. కానీ ఆ కష్టం వెనుక ఆయన నిర్మించుకున్న హ్యూమర్ అనే సెపరేట్ ట్రాక్ ఒకటి ఉంది. తర్వాతి కాలంలో ఎందరో హీరోలు ఆ దారిలో ప్రయాణించాలని ప్రయత్నించారు. అయితే ఆయన అందించిన నవ్వుల మార్కును మాత్రం ఎవరూ క్రాస్ చేయలేకపోతున్నారనడం అతిశయోక్తేం కాదు. రాజేంద్ర ప్రసాద్ గారి గురించి మరికొన్ని విశేషాలు. రాజేంద్ర ప్రసాద్ గారు ఒక భారతీయ నటుడు. ప్రధానంగా తెలుగు చిత్రాల్లో కనిపిస్తారు. ఎర్రమందారం పంతొమ్మిది వందల తొంభై ఒకటి, మేడం పంతొమ్మిది వందల తొంభై నాలుగు, ఆ నలుగురు రెండు వేల నాలుగు, ఓనమాలు రెండు వేల పదమూడు, శ్రీమంతుడు రెండు వేల పదిహేను వంటి అనేక ప్రసిద్ధ చిత్రాలు నటించిన తర్వాత ఆయన గుర్తింపు పొందారు. చిన్నప్పటి నుంచి నటనపై మొగ్గు చూపిన రాజేంద్ర గారు నటనలో తన వృత్తిని కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. తత్ఫలితంగా వృత్తిపరమైన నటనా అవకాశాల కోసం ఆంధ్రప్రదేశ్ నుండి మద్రాసుకు మకాం మార్చారు. సినిమాలో పాత్ర కోసం ఆడిషన్లు ఇస్తున్నప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తెలుగు చిత్రం తాతమ్మ కల సెట్స్లో ప్రముఖ భారతీయ నటుడు ఎన్టీ రామారావు గారిని కలిశారు. ఎన్టీ రామారావు గారిని కలిసినప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారుకు నటనా పాఠశాలలో చేరడం ద్వారా నటన యొక్క ప్రాథమికాలను నేర్చుకోవాలని సలహా ఇచ్చారు. చివరికి రాజేంద్ర ప్రసాద్ గారు చెన్నైలోని ఎంజీఆర్ ప్రభుత్వ చలనచిత్ర మరియు టెలివిజన్ శిక్షణ సంస్థలో చేరారు. తన కెరీర్ ప్రారంభంలో రాజేంద్ర గారు అనేక తెలుగు హాస్య చిత్రాల్లో మూడు ముళ్ళ బంధం పంతొమ్మిది వందల ఎనభై మురళిగా, మంచు పల్లకి పంతొమ్మిది వందల ఎనభై రెండు హరిగా, కలవారి సంసారం పంతొమ్మిది వందల ఎనభై రెండు రాజీవ్గా, రామరాజ్యంలో భీమరాజు పంతొమ్మిది వందల ఎనభై మూడు సతీష్గా, ఆడవాళ్లే అలిగితే వంటి పలు తెలుగు హాస్య చిత్రాల్లో సహాయ పాత్రలు పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజేంద్ర ప్రసాద్ గారు లేడీస్ టైలర్ చిత్రంలో సుందరం పాత్రను పోషించి ప్రజా ఆదరణ పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆహనా పెళ్ళంటే చిత్రంలో కృష్ణమూర్తి గారి పాత్రను పోషించినందుకు రాజేంద్ర ప్రసాద్ గారికి అపారమైన గుర్తింపు పొందారు. సినిమాల్లో నటించడమే కాకుండా తెలుగు సినిమాల్లోని ఫ్యామిలీ సర్కస్ చిత్రంలోని జిమ్ జిమ్ జాతర, అమ్మాయే నవ్వితే, ఫీ ఫీ రెండు వేల ఒకటి నుండి ఫిలిం రెండు వేల ఒకటి వంటి కొన్ని పాటలకు రాజేంద్ర ప్రసాద్ గారు గాత్రదానం చేశారు. తరువాత రాజేంద్ర ప్రసాద్ గారు అనేక ప్రసిద్ధ తెలుగు చిత్రాల్లో ఎర్రమందారం పంతొమ్మిది వందల తొంభై ఒకటి రాముడిగా, మిస్టర్ పెళ్ళాం పంతొమ్మిది వందల తొంభై మూడు బాలాజీగా, ఆ నలుగురు రెండు వేల నాలుగు రఘురామ్గా, భాగ్యలక్ష్మి బంపర్డ్రా రెండు వేల ఆరు బుల్లబ్బాయిగా, మీ శ్రేయోభిలాషి రాజాజిత్ జులాషిగా, ఓనమాలు నారాయణరావుగా, క్లైమాక్స్ విజయ్ మోదీగా ఇంకా ఎన్నో పాత్రలు రాజేంద్ర ప్రసాద్ గారు చేశారు. నటనతో పాటు రాజేంద్ర గారు తెలుగు సినిమాలు మేడం పంతొమ్మిది వందల తొంభై మూడు మరియు రాంబంటు పంతొమ్మిది వందల తొంభై ఆరులో నిర్మించారు. రెండు వేల సంవత్సరంలో రాజేంద్ర గారు తమిళ చిత్రం తెనాలి యొక్క తెలుగు డబ్బింగ్ వెర్షన్లో డాక్టర్ కైలాష్ పాత్రకు తన గొంతుతో డబ్బింగ్ చెప్పారు. రెండు వేల మూడులో రాజేంద్ర ప్రసాద్ గారు తమిళం చిత్రం బాయ్స్ యొక్క తెలుగు డబ్బింగ్ వెర్షన్లో మంగళం పాత్రకు తన గాత్రాన్ని అందించారు. అదే సంవత్సరం ఆయన మీసే చిగురిడగ అనే కన్నడ చిత్రాన్ని నిర్మించారు. రెండు వేల తొమ్మిది జూన్ పదమూడున చైనాలోని మకావులో జరిగిన ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ అవార్డుల ఉత్సవంలో గ్రీన్ కార్పెట్ మీద నడవడానికి రాజేంద్ర గారిని అతిథిగా ఆహ్వానించారు. స్పష్టంగా ఏ అవార్డు ప్రదర్శనలోనైనా ప్రముఖులను స్వాగతించడానికి మరియు పలకరించడానికి రెడ్ కార్పెట్ పరచబడుతుంది. అయితే ఐఏఎఫ్ఏ రెండు వేల తొమ్మిది నిర్వాహకుల గ్లోబల్ వార్మింగ్ మరియు గ్రహం మీద దాని వినాశకరమైన ప్రభావాల గురించి అవగాహన కల్పించాలని కోరుకున్నారు. తత్ఫలితంగా వారు గ్రీన్ కార్పెట్ ఏర్పాటు చేసి రాజేంద్ర గారి యొక్క క్వీన్ గన్ మురుగన్ చిత్రాన్ని శాకాహారాన్ని ప్రోత్సహించినందుకు కార్పెట్ మీద నడిచే గౌరవాన్ని ఇచ్చారు. International School of Film and మీడియాకు మార్చ్ రెండు వేల పన్నెండులో Introduction to Acting for Film, Television and Theatre అనే యాక్టింగ్ కోర్సు యొక్క మొదటి బ్యాచ్ విద్యార్థులకు సర్టిఫికేట్లు ప్రదానం చేయడానికి రాజేంద్ర ప్రసాద్ గారును ఆహ్వానించారు. డిసెంబర్ రెండు వేల పన్నెండులో బహ్రెయిన్ తెలుగు కళా సమితి రాజేంద్ర ప్రసాద్ గారును చిత్ర పరిశ్రమకు చెందిన అద్భుతమైన కృషికి సత్కరించారు. రెండు వేల పదిహేను ఏప్రిల్ పదిహేడున రాజేంద్ర ప్రసాద్ గారి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆయన భారతీయ నటి అయిన సంభావ్య అభ్యర్థి జయసుధ గారును ఎనభై ఐదు ఓట్ల తేడాతో ఓడించారు. రజనీకాంత్ గారు, చిరంజీవి గారి వంటి ప్రముఖ నటులకు శిక్షణ ఇచ్చిన అదే నటనా పాఠశాలలో రాజేంద్ర గారు చేరారు. రెండు వేల ఏడు జనవరి ముప్పైన ఆంధ్రప్రదేశ్లోని నన్నయ్య విశ్వవిద్యాలయంలో రాష్ట్ర స్థాయి ఎన్ఎస్ఎస్ యువజనోత్సవాలను ప్రారంభించే గౌరవాన్ని రాజేంద్ర ప్రసాద్ గారు అందుకున్నారు. రాజేంద్ర ప్రసాద్ గారి మనవరాలు మరియు గాయత్రి గారి కుమార్తె అయిన సాయి తేజస్విని తెలుగు సినిమా మహానటిలో యువ సావిత్రి పాత్రను పోషించింది. భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారుకు రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు విపరీతంగా నచ్చాయని నివేదికలు చెబుతున్నాయి. మిస్సిసాగాలో జరిగిన ఒక కార్యక్రమంలో కెనడాలోని తెలుగు అలయన్స్ రాజేంద్ర ప్రసాద్ గారును హాస్య కిరీటి బిరుదుతో సత్కరించారు.